Audio Jungle. Audio Jungle.
ఈరోజు నూతనంగా ఈ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత తదనంతరం జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యవర్గం ఏర్పాటు కోసం పిసిసి అధ్యక్షులు బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ గారు, అలాగే తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ గారి యొక్క ఆదేశాల ప్రకారం ఇక్కడ సిరిసిల్ల రాజన్న సిరిసిల్ల జిల్లా కాంగ్రెస్ పార్టీ అబ్జర్వర్గా అన్నగారు ఫక్రుద్దీన్ గారు, అలాగే సోదరులు చైతన్య రెడ్డి గారు ఈ యొక్క రాజన్న సిరిసిల్ల జిల్లాకు కాంగ్రెస్ పార్టీ సంస్థాగత నిర్మాణం కోసం వారిని ఇక్కడికి అబ్జర్వర్గా ఇంతకు ముందే నియమించారు పిసిసి. ఆ తదుపరి ఈరోజు జిల్లా కార్యవర్గం ఏర్పాటు కోసం ఇద్దరు అబ్జర్వర్ కూడా ఇక్కడికి వచ్చి విచ్చేసి జిల్లా కార్యాలయంలో ఈ నూతనంగా సిరిసిల్ల జిల్లాకు సంబంధించినటువంటి అందరికి కూడా ఈ యొక్క కార్యవర్గంలో చోటు అభ్యర్థనకు దరఖాస్తులు చేసుకోవడానికి ఈరోజు వాళ్ళు ఇక్కడికి ప్రొద్దున నుంచి ఇప్పటి వరకు కూడా ఉండడం జరిగింది. దీంట్లో భాగంగా యావత్ జిల్లా వ్యాప్తంగా దాదాపు నూట యాభై అప్లికేషన్స్ మేము సైతం ఈ జిల్లా కాంగ్రెస్ పార్టీలో ఉండి సేవ చేస్తామని ముందటికి వచ్చినటువంటి కాంగ్రెస్ సైనికులందరూ కూడా దాదాపు ఒక నూట యాభై మంది వారు వైస్ ప్రెసిడెంట్లుగా, ప్రధాన కార్యదర్శులుగా, ఇతరత్ర పదవుల కోసం అభ్యర్థనకు పెట్టుకోవడం జరిగింది. దీనిని అబ్జర్వర్లు మళ్ళీ పీసీసీ వద్దకు తీసుకెళ్ళి అక్కడ స్క్రూటినీ ద్వారా ఉన్నటువంటి పెద్దలందరూ కూడా ఈ జిల్లాకు సంబంధించినటువంటి పెద్దలందరూ కూడా కూర్చొని దాంట్లో ఏదైతే నామ్స్ ప్రకారం పీసీసీ ఇచ్చినటువంటి నామ్స్ నామ్స్ ప్రకారం ఏవైతే బడుగు బలహీన వర్గాలు బీసీలు కానీ, ఎఫ్సీలు కానీ, మైనార్టీ కానీ, స్త్రీలకు, హరిజనులకు, గిరిజనులకు ఆ దాని ప్రకారంగా రిజర్వేషన్ రిజర్వేషన్స్ ప్రకారంగా ఇరవై ఐదు శాతం మహిళలకు ఈ విధంగా కార్యవర్గాన్ని రూపొందించి పీసీసీ గారు ఈ యొక్క మొత్తం స్క్రూటినీ తదనంతరం అందరి యొక్క అభిప్రాయాలు తీసుకొని మళ్ళీ ప్రకటించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ఈరోజు పొద్దుటి నుంచి ఇప్పటిదాకా ఇద్దరు కూడా మార్నింగ్ టెన్ నుంచి ఇప్పటి వరకు నాలుగు గంటల వరకు కూర్చొని దాదాపు యావత్ జిల్లా నుంచి నూట యాభై నూట అరవై మంది దాకా ఇక్కడ ఇక్కడికి వచ్చి అప్లికేషన్ ఇవ్వడం, వీరు ఓపికగా కూర్చొని ఇప్పటివరకు వారి యొక్క అప్లికేషన్ తీసుకున్నటువంటి అబ్జర్వర్లకు నేను జిల్లా కాంగ్రెస్ పార్టీ పక్షాన వారికి కృతజ్ఞతావందనలు తెలియజేసుకుంటూ అందరు కూడా ఇప్పటి అంటే ఈ యొక్క దరఖాస్తుల వెల్లువతోని సిరిసిల్లలో ఒక నూతన ఉత్తేజం, కాంగ్రెస్ పార్టీలో మేము సైతం పనిచేస్తామని చెప్పి వచ్చేటువంటి ఎవరైతే యువ సైనికులు ఉన్నారో వారందరినీ చూస్తే మళ్ళీ వచ్చేటువంటి ఎన్నికల్లో తప్పనిసరిగా గ్రామ గ్రామాన కాంగ్రెస్ పార్టీ బలోపేతం దిశగా పోతున్నదనేటువంటి విషయం మాకు ఆటోమేటిక్గా తెలుస్తూ ఉన్నది. వచ్చేటువంటి మన జరిగినటువంటి సర్పంచ్ ఎలక్షన్స్ కానీ, ఆ తర్వాత వచ్చేటువంటి ఇంకా స్థానిక సంస్థల ఎన్నికల్లో కానీ కాంగ్రెస్ పార్టీ సైనికుల వలె పనిచేసి ఈ యొక్క జిల్లాలో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేసేటువంటి కార్యం తీసుకొస్తారని ఆత్మవిశ్వాసంతో మేము ఉన్నాం. ఈరోజు వచ్చినటువంటి ఎవరైతే అభ్యర్థనలు చేసుకున్నటువంటి కార్యకర్తలకు అందరికీ కూడా వారికి శుభావందనాలు అండ్ వారందరికీ కూడా కృతజ్ఞత వందనాలు తెలియజేస్తా ఉన్నాం.
జిల్లా కాంగ్రెస్ కమిటీ సంస్థాగత నిర్మాణంలో భాగంగా అబ్జర్వర్లుగా మహమ్మద్ ఖాజా ఫక్రుద్దీన్ గారు, నేను ఇక్కడ రాజన్న సిరిసిల్ల జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జిల్లా కాంగ్రెస్ కమిటీ ఆశావహుల నుంచి అప్లికేషన్ స్వీకరించడం జరిగింది. దాంతోపాటు ప్రధానంగా ఉపాధ్యక్షులు ఉపాధ్యక్షులు బ్లాక్కి ఒకరు చొప్పున, నియోజకవర్గానికి ఇద్దరు చొప్పున ఉపాధ్యక్షులు నియమించాలని పార్టీ ఆదేశించడం జరిగింది. దాంతోపాటు ప్రధాన కార్యదర్శులుగా బ్లాక్ ఇద్దరు చొప్పున, అంటే నియోజకవర్గానికి నలుగురు చొప్పున ప్రధాన కార్యదర్శులు, నియోజకవర్గానికి ఒక్కరు చొప్పున అధికార ప్రతినిధి, జిల్లాకు ఒకరు చొప్పున కోశాధికారి, కార్యదర్శులు మండలానికి ఒకరు చొప్పున నియమించాలని చెప్పేసి పీసీసీ నుంచి మాకు మార్గదర్శకాలు అంద అందడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు వచ్చిన అభ్యర్థుల అభ్యర్థనల మేరకు మేము అన్ని వర్గాలకు సముచితంగా స్థానం లభించే విధంగా, అంటే B C, S C, S T, minority, O C, మహిళలు అందరి ప్రాతినిధ్యం ఉండే విధంగా మేము జిల్లా కాంగ్రెస్ పార్టీ కూర్పు అనేది చేస్తాము. ఈరోజు స్వీకరించిన అప్లికేషన్స్ అన్నీ కూడా ఒకసారి స్క్రూటినీ చేసి ఏ పదవికి ఎవరు అర్హులో తదనుగుణంగా వారి నియామకం చేపట్టాల్సిందిగా మేము రాష్ట్ర పార్టీ పీసీసీకి మేము ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతుంది. తర్వాత రాష్ట్ర పార్టీ నిర్ణయం మేరకు నియామకాలు చేపట్టడం జరుగుతుంది.
చైతన్య కృష్ణారెడ్డి మేమిద్దరం ఇక్కడ సిరిసిల్లకు ఒక నైన్ మంత్స్ నుంచి అబ్జర్వర్గా ఉంటున్నాం. అయితే ఆ అబ్జర్వర్ త్రూ డిసిసి కమిటీ గురించి ఇవాళ అప్లికేషన్స్ తీసుకోవడం జరిగింది. ఒక త్రీ ఫోర్ డేస్ కాకపోతే ఒక టూ వీక్స్ లోపల దీన్ని డిక్లేర్ కూడా చేస్తుంది అధిష్టానం. అయితే ఇవాళ మేము వచ్చిన తర్వాత చాలా మంది అంటే సంతోషంతో ఇవాళ పార్టిసిపేట్ చేసి వాళ్ళు మన సొంత మన వాళ్ళ సొంత అప్లికేషన్స్ మనకి ఇచ్చారు. కాబట్టి ఇలా కాంగ్రెస్ సిరిసిల్లలో ఒక పెద్ద ఎత్తున ఒక ఏమంటారు దాన్ని, నీళ్ళతోటి ఒకటి చెప్తే చూడండి, అంటే పెద్ద పెద్ద అలలతోటి కాంగ్రెస్ ముందుకు వెళ్తుంది. రాబోయే ఎలక్షన్లో కంపల్సరీ సిరిసిల్లలో బీఆర్ఎస్కు పెద్ద ఏటు పడుతుంది కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా గెలుస్తుంది. రాబోయే జెడ్పీ ఎలక్షన్లో కూడా, ఎంపీపీ ఎలక్షన్లో కూడా మనం భారీ ఎత్తున గెలవబోతాం. ఎందుకంటే ఒక పార్టీ సింబల్, ఇప్పుడు ఇంతకుముందు పార్టీ సింబల్ లేదు కాబట్టి కొన్ని అవరోధాలు ముందుకు ముందుకు వచ్చినాయి. దాన్ని అధిగమించి కూడా మేము జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎలక్షన్లో కూడా చాలా పెద్ద మొత్తంలో కాంగ్రెస్ పార్టీని సిరిసిల్లలో కానీ వేములవాడలో కానీ పెద్ద మొత్తంలో గెలిపించుకుంటాం. రాబోయే కాలంలో సిరిసిల్ల కూడా మాకు కాంగ్రెస్ పార్టీ కంచుకోటగా కూడా తయారవుతుంది. అయితే ఇవాళ మేము వచ్చిన సందర్భం ఏంటంటే ఈ డిసిసి మొత్తం కమిటీలు మొత్తం కమిటీకి కమిటీ మొత్తం వేయాలి. అయితే దాన్ని మేము తీసుకుపోయి నేను చైతన్య తీసుకుపోయి మళ్ళీ అక్కడ కూర్చున్న తర్వాత ఆదిశీన ఉంటాడు, మళ్ళీ సిరిసిల్ల డిసిసి అధ్యక్షులు మన సంగీతం శ్రీనివాస్ గారు, అందరం కూర్చొని అక్కడ అధిష్టానంతో మాట్లాడి వాళ్ళకు అప్లికేషన్ ఇచ్చిన తర్వాత వాళ్ళు ఫైనల్ నిర్ణయం వాళ్ళు తీసుకుంటారు. మా పని ఇక్కడ నుంచి తీసుకుపోవాలి, మళ్ళీ అక్కడ మేమందరం కూర్చోవాలా, దాన్ని ఫైనల్ చేయాలా. చేసిన తర్వాత అధిష్టానం ఏం నిర్ణయం తీసుకుంటుందో తీసుకుంటుంది. Thank you brother. Chaitanya మాట్లాడు.
Yeah.